ఒక రాజు మంత్రి వేటకని బయలుదేరినారు. మంత్రిని తోలుకొని రాజు ఇద్దరు అడవిలోకి వేటకు బయలుదేరారు. వేటాడి వేటాడి కొంతసేపు అలుపు అలుపు వచ్చినట్లు ఉంటే కూర్చొని మళ్ళీ వేటాడి ఆ వే ఆ వేటాడే దాంట్లోన ఆ రాజుకి ఆ బాణం తగిలి బటికినేలు తెగిపోతుంది. ఈ బటికినేలు తెగిపోతే ఆ మంత్రి ఏమంటాడు, అంతా మన మంచికే రాజా అని ఆ మంత్రి అంటాడు. ఏరా ఎదవా, నాకు బొటనవేలు తెగిపోతే నీకు ఆటగా ఉందే, అంతా మన మంచికే అంటావు అని వాణ్ణి నాలుగేట్లు కొట్టి ఆ మంత్రిని రాజు తరిమేశాడు. నువ్వేమి నాకు అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో అని ఆ మంత్రిని కొట్టి అక్కడి నుండి పంపించేశాడు. అప్పుడు ఆ రాజు ఒక్కడే ఉన్నాడు. ఆ రాజు ఒక్కడే వేటాడుకుంటూ ఉంటే ఆ అడవిలోన కొంతసేపటికి ఆ వేటాడేటప్పుడు అక్కడ ఉన్న అడవి మనుషులు అక్కడికి ఆ రాజు దగ్గరికి వచ్చి ఆ రాజుని తీసుకొని ఎత్తుకొని పోయినారు. అక్కడ అడవి జాతి మనుషులు, అక్కడ ఆ ఏరియాలో ఉండే మనుషులు వాళ్ళకి ఒక దేవతకి బలి ఇచ్చే ఆచారము, మనిషిని బలి ఇచ్చే ఆచారం వాళ్ళకు ఉంది. అక్కడ ఒక కాళికాదేవికి బలి ఇవ్వటానికి ఆ రాజుని ఆ అడవి జాతి వారు తీసుకొని వెళ్ళినారు. ఆ రాజు ఒక్కడే ఎట్లా చేయాలబ్బా అని చింత చేసుకుంటూ ఉంటాడు. ఇంకా అడవి మనుషులు ఈ రాజుని బలిచ్చేకి, ఆ కాళికాదేవికి బలిచ్చేకి అంతా ప్రయత్నం చేస్తే చేస్తూ ఉంటారు. అంతా తీరా మొత్తం అంతా ప్రయత్నమైనాక ఆ రాజుని విన్ని అంతా చూడండి, అన్నీ బాగున్నావా లేదా అని అప్పుడు ఆ రాజుని మొత్తం కింద నుంచి పై వరకు అన్నీ మొత్తం చెక్ చేస్తారు. అప్పుడు ఆ రాజుకి ఒక బటన్ వేలు తెగిపోయింది కదా, ఆ బటన్ వేలు లేదు, బటన్ వేలు.
ఆ వాళ్ళ ఏం చెప్పినారు ఆ మనుషులు, అక్కడ ఉన్న పెద్దకి, వాళ్ళ రాజాధికారంలో ఉన్న ఆయనకి, ఈయనకి ఒక ఏలు లేదు అని వాళ్ళు చెప్తారు. అప్పుడు ఆ వాళ్ళ రాజైన రాజు చూసి ఈయనకి ఒక ఏలు లేదు, ఆ కాళికాదేవికి కానీ ఏదైనా బలి ఇవ్వాలంటే ఏది ముక్క కాకూడదు, అది ఆచారం. కాబట్టి ఆ ఏలు బటన్ వేలు ముక్కపోయిన దానికి తెగిపోయినందుకు ఆ రాజుని విడిచిపెట్టేసినారు. అప్పుడు ఆ రాజు ఇంటికి వచ్చి ఆ మంత్రిని పిల్లంపిస్తాడు. ఆ మంత్రిని, ఏరా మంత్రి, నాకు ఇట్లా నువ్వు వచ్చిన తర్వాత ఇలా ఆ అడవి జాతి వారు నన్ను తీసుకొని పోయినారు, వాళ్ళ దేవతకి నన్ను బలిచ్చేకి కాళికాదేవి అట తీసుకొని పోయి నన్ను బలి ఇచ్చే ముందర నన్ను చూసి ఈ బొటన వేలు లేదని నన్ను విడిచిపెట్టినారు. నువ్వు చెప్పింది అంతా బాగానే ఉంది, ఏం జరిగేది జరగబోయేది అంతా మన మంచికే అని చెప్పినావు. నేనేదో పొరపాటు నిన్ను కొట్టి తరిమేసినాను. సరే, నాకైతే ఇలా మంచి జరిగింది, నీకేం మంచి జరిగింది మంత్రి అంటే, రాజా నువ్వు నన్ను తరిమే కొట్టి తరిమేసిందే నాకు మంచి జరిగింది. నువ్వు నన్ను కొట్టనట్లా తరిమేనట్లా ఉంటే నేను కూడా నీ నీ దగ్గరే ఉంటే అప్పుడు నిన్ను బలి ఇవ్వనట్లా నన్ను బలిచ్చేవారు. నాకు అన్నీ సరిగా ఉన్నాయి కాబట్టి. అందుకనే నువ్వు కొట్టి నన్ను తరిమేసిందే నాకు మంచి జరిగింది. అందుకనే ఏమి జరిగినా అంత మన మంచికే అనుకోవాలి అని అప్పుడు మంత్రి రాజుకు చెప్పినాడు. అందుకనే మనకు కూడా ఎప్పుడు ఏం జరిగినా కానీ అంతా మన మంచికే అనుకోవాలి.